జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు గ్రామ గ్రామాన తిరుగుతూ ఇవాళ మల్లంపేట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి వైద్య అధికారి గారికి అలాగే మున్సిపల్ అధికారులకు మా కళాభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రధానంగా ఆరోగ్యం చాలా అవసరం. ఆ ఆరోగ్యం పట్ల వైద్య అధికారులు తీసుకుంటున్నటువంటి చర్యలకు మనందరం సహకరించాలని తెలియజేస్తూ, ఇవాళ వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత అనివార్యమైంది. అందుకే ఈ రెండు పాటించి మనందరం ఆరోగ్యంగా ఉండాలని మరీ మరీ తెలియజేస్తూ పరిసరాల పరిశుభ్రతపై ఒక చిన్న పాట. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, పరిసరాల పరిశుభ్రత తప్పక, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, పరిసరాల పరిశుభ్రత తప్పక. మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా. ఆరు బయట మల విసర్జన సలే ఎవరు చెయ్యొద్దు, ఆరు బయట మల విసర్జన సలే, ఆరు బయట మల విసర్జన సలే ఎవరు చెయ్యొద్దు, ఆరు బయట మల విసర్జన సలే. మంచిగా ఉండే పరిసరాలను మలినము చెయ్యొద్దు, మంచిగా ఉండే పరిసరాలను, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా. మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలి. ఎట్లా కాపాడాలంటే మన ఇండ్లలో వాడి పారేసినటువంటి ట్యూబ్ టైర్లు ఉండకూడదు, వాడి పారేసినటువంటి కొబ్బరి బొండాలు ఉండకూడదు, పాత రోళ్ళు గాబులు కూడా ఉండకూడదు. ఫ్రైడే డ్రైడేని పాటించి మనందరం ఆరోగ్యంగా ఉండాలని తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి వైద్యాధికారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.